అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Nee jata nenani పదహారవ భాగం. అభి డైరీ చదవటం మొదలుపెట్టాక మొదటి పేజీలో తారీఖు చూసి నందు పుట్టిన సంవత్సరం అని అనుకుంటూ కళ్ళ అక్షరాల వైపు పరిగెత్తించాడు. ఉన్నట్టుండి ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆయన పోవడం ఏంటి? కొడుకు చదువు పూర్తి చేసుకుని డిగ్రీ పట్టాతో ఇంటికి వస్తాడనుకుంటే మాట మాత్రం చెప్పకుండా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని పసుపు బట్టలతో గుమ్మం ముందుకొచ్చినప్పుడు కూడా ఆయన నిబ్బరంగానే ఉన్నారు. అదొక పెద్ద తప్పులాగా తను అనుకోనే లేదు. వాడలా చేశాడని కుమిలిపోతున్న నాకు నా ఆలోచన తప్పని సర్ది చెప్పారు. అలాంటి ఆయన ఏ కారణం లేకుండా పోవడం ఏంటో, అంతా దైవ నిర్ణయం. ఆయన పోవడంతో వాడి మీద ఒక్కసారిగా అన్ని బాధ్యతలు పడ్డాయి. ఊహ తెలిసిన దగ్గర నుండి మా దగ్గరే పనిచేస్తున్న భీముడు వాడికి అండగా ఉన్నాడు. అదొక్కటే నాకు కొంచెం ఉపశమనం. కోడలి పిల్ల చిన్నది, పైగా మొదటి కాన్పు. ఒక్కతే ఇంటి బాధ్యతలు చూసుకోలేదని ఐదోతనం పోయిన నేను కూడా నాకు చేతనైనంత సాయం చేస్తూ వచ్చాను. తన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను లక్ష్మీ సాయంతో. కొన్ని రోజులుగా పావని ముభావంగా ఉంటుంది. తొలిచూలు తల్లిదండ్రుల దగ్గర ఉండాలని ఏ ఆడపిల్ల కన్నా ఉంటుంది. వివరాలు చెప్పమని అడిగాను. తను చేసిన పనికి వాళ్ళు తనకెప్పుడో పిండం పెట్టేశారని, అన్నయ్య తనతో మాట్లాడుతున్నాడని తెలిస్తే అతన్ని కూడా దూరం పెడతారని ఏడుస్తూ చెప్పిందే కాని వాళ్ళెవరో చెప్పలేదు. కూతురు బతికుండగానే ఇలా చేసే తల్లిదండ్రులుంటారా? కలికాలం అంతే అని సరిపెట్టుకున్నాను. ఈరోజు భీముడు ఎందుకో కోపంగా ఇంటికొచ్చాడు. ఊరుకో భీముడు అని చంద్రం వాడిని సముదాయిస్తున్నాడు. ఎలా ఊరుకునేదయ్యా? ఆ కొండయ్య దొంగతనంగా ఎవరి దగ్గరో కాజేసిన డబ్బుని వడ్డీలు తిప్పుతూ ఏదో నాలుగు రాళ్ళు వెనకేసేసరికి పంచాయతీలో మీతో సమాన స్థాయిలో కూర్చుంటాడా? అది చూసి నేను ఆపబోతుంటే మీరెందుకు నన్ను ఆపారు అని చంద్రాన్ని నిలదీశాడు. భీముడు, వదిలేరా, తప్పేముంది, ఇప్పుడు తను కూడా ఈ ఊళ్ళో పెద్ద మనిషే అని సర్ది చెప్పబోయాడు. ఊరుకోండయ్యా, ఆడు పెద్ద మనిషేంటి, మీరు డిగ్రీ చదవడానికి వెళ్ళకముందు మాలాగే మీ దగ్గర కూలి అని భీముడు చెప్పబోతుంటే భీముడు అని కోపంగా పిలిచి, ఎన్నిసార్లు చెప్పాన్రా, నువ్వు మా దగ్గర పనిచేసేవాడివి కాదు, నా తమ్ముడివి. అలా కాదు, ఈ రోజు నుంచి నువ్వు నన్ను అన్నయ్య అని పిలు అన్న మాటకి వాడు మొహమాట పడి, చిన్నప్పటి నుండి మీ దగ్గర పనిచేస్తున్న వాడిని అలా ఎలా పిలవను అని సిగ్గుపడ్డాడు. వీళ్ళ కేకలకి నెలలు నిండుతున్న పావనిని నడిపించుకుంటూ అక్కడికి తీసుకొచ్చింది లక్ష్మి.
సరే సరే, మీరంటే అలవాటు పడిపోయారు. కానీ రేపొద్దున పుట్టబోయే వాళ్ళకి మాత్రం మీరిద్దరూ పిన్ని బాబాయే. అలాగే మీ పిల్లలకి మేము పెద్దనాన్న పెద్దమ్మ, సరేనా అని వాళ్ళిద్దరికీ చెప్పింది. ఇన్ని రోజులు చంద్రానికే విశాల హృదయం ఉందని అనుకునేదాన్ని. ఈ రోజు నా కోడలు పావని కూడా వాడిలాగే ఆలోచిస్తుంది. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ మర్నాడు తెల్లవారుజామున పావనికి నొప్పులు మొదలయ్యాయి. తరతరాలుగా ఇంట్లోనే పురుడు పోసుకోవడం అలవాటు కాబట్టి తనకి కూడా ఇంట్లోనే పురుడు పోద్దామని హాస్పిటల్కి తీసుకెళ్లలేదు. కానీ తన్ని చూస్తుంటే ఎందుకో భయంగా అనిపించింది. శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడింది. పట్నంలో చూపించుకుని ఉంటే బాగుండేదని మొదటిసారి అనిపించింది. చంద్రం కూడా బెంబేలెత్తిపోయాడు. మా కంగారుకి తెరదించుతూ క్యార్మని ఏడుస్తూ పుట్టింది మా బంగారు తల్లి. తను పుట్టగానే అంతవరకు మనిషి మాకు దక్కుతుందా అని అనుకుంటున్న పావని కోలుకుంది. బారసాల చేసి నందిత అని తనకి నామకరణం చేశాం. ఆ కార్యక్రమం చేయడానికి వచ్చిన పూజారి గారిని అమ్మాయి పుట్టిన సమయం చెప్పి తన జాతకం చెప్పమని అడిగాను. ఆయన కళ్ళు మూసుకొని మౌనంగా ఉండటం చూసి భయపడుతూ ఏమైనా శాంతులు చేయించాలా అని అడిగాను. నా మాటకాయన కళ్ళు తెరిచి, అమ్మాయిది మహాలక్ష్మి జాతకమమ్మా, తన ఇంట్లో సిరి కొలువై ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తన్ని మీ చేతుల్లో నుండి చేజారనివ్వకండి అని చెప్పారు. అలాగే జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పి దబ్బపండులా మెరిసిపోతున్న నా నందుని చూసి మురిసిపోయాను. చదువుతున్న అభి నవ్వుకొని ఫోన్లో ఉన్న ఫోటోలో నందుని చూసి, దబ్బపండా అదేంటి? అదేం పండో నాకు తెలీదు గానీ అమ్మమ్మ ఉద్దేశం నువ్వు ముద్దుగా ఉన్నావని, అలాగే ఉన్నావనుకో అనుకుంటూ పేజీ తిప్పాడు. నందుకి నెలల నుండి బొద్దుగా ముద్దుగా తయారవుతున్నా సరే పావని మాత్రం చాలా నెమ్మదిగా కోలుకుంటోంది. చిన్న పనులకే అలసిపోతుంది. ఇంటి పని చాలా వరకు లక్ష్మి నెట్టుకొస్తోంది. నందుని మాత్రం నేనే చూసుకుంటున్నాను. నా చిట్టి తల్లి మొదటిసారి బోర్లా పడటం, ఉంగాలు కొట్టటం ఒక్కటేంటి, అది చేసే ప్రతి పని ఈ నానమ్మకి ఒక అందమైన అనుభూతే. ఈరోజు నందుకి అన్నప్రాసన చేయించాము. అందరూ బంగారం పట్టుకుంటుంది అని అనుకుంటే నా బంగారు తల్లి పుస్తకం పట్టుకుంది. అది చూసి వాళ్ళ నాన్న తన కూతురు పెద్దయ్యాక బాగా చదువుకుంటుందని మురిసిపోయాడు. నా తల్లి బడికి వెళ్ళేసరికల్లా మన ఊళ్ళోనే ప్రభుత్వ పాఠశాల పెట్టించేయాలమ్మా అన్నాడు. వాడు అనుకుంటే చేస్తాడు. నందుకి సంవత్సరం నిండింది. మొదటి పుట్టినరోజుని గుడిలో అన్నతర్పణం చేయించాడు చంద్రం. ఈ ఏడాది మావాడు భీముడు పడ్డ కష్టమో లేక నందు అదృష్టమో లేక ఆ పుడమితల్లి అనుగ్రహమో ఎన్నడూ లేనిది మాకున్న ఐదెకరాల్లో రెట్టింపు పంట పండింది. నూట యాభై గడపలు కూడా లేని మా ఊళ్ళో అదో పెద్ద వింత.
ఈరోజు నందుకి రెండో సంవత్సరం నిండింది. చంద్ర ఉన్నంతసేపు నాన్న అని వాడి వెనక, లేకపోతే నానమ్మ అని నా వెనక తిరుగుతుంది. వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళినా సరే పావని ఎక్కువసేపు నందుని ఆడించలేకపోతుంది. వారంలో రెండు మూడు సార్లు పడక వేస్తుంది. పట్నం వెళ్ళి పెద్దాసుపత్రిలో చూపించుకోండని భార్యాభర్తలిద్దరినీ చెవిలో జోరీగలాగా పోరాను. వాడి పనులతో తన్ని వెంట పెట్టుకుని తీసుకెళ్లలేక లక్ష్మిని కానీ నన్ను కానీ తోడు తీసుకెళ్లమని చూపించుకోమని చెప్పాడు చంద్రం. నా పోరు పడలేక లక్ష్మిని తీసుకెళ్లి డబ్బాడు మందులతో తిరిగొచ్చింది. ఏమన్నారు అంటే ఏవో పరీక్షలు చేయించమన్నారు, ఇంకోసారి ఆయనకు కుదిరినప్పుడు వెళ్ళి చేయించుకుంటాను, అప్పటి వరకు ఈ టాబ్లెట్లు టానిక్లు వాడమన్నారు అని చెప్పింది. నందుకి తన్నెత్తుకుని తిప్పుతూ గోరుముద్దలు పెడితే చాలా ఇష్టం. పావని కనీసం బిడ్డని పది నిమిషాలు మోయలేకపోతుంది. నా నందు అని కాదుగాని వాళ్ళమ్మ కష్టం అర్థం చేసుకున్నట్టు వాళ్ళమ్మ రొప్పటం చూడగానే చంక దిగేసి బుద్ధిగా తన ఒళ్ళో కూర్చొని అన్నం పెట్టించుకునేది నా బంగారు తల్లి. నందుకి ఇంకో నెలలో మూడు సంవత్సరాలు నిండుతాయి. లక్ష్మిని ప్రసవానికి తీసుకెళ్లటానికి దాని తమ్ముడొచ్చాడు. పుట్టబోయేది తన తమ్ముడని, వాడిని మొదట తను చూడాలని, లక్ష్మిని ఎక్కడికి వెళ్ళొద్దని పుట్టాక మొదటిసారి పెద్ద పెట్టున ఏడ్చింది నా చిట్టి తల్లి. ఎవరం నచ్చ చెప్పాలని చూసినా వినలేదు. నందు అంటే ఉన్న మమకారం మీద లక్ష్మి వాళ్ళ తమ్ముణ్ణి పంపించేసింది. ఈరోజు లక్ష్మికి మగబిడ్డ పుట్టాడు. పురిటి బిడ్డను తెచ్చి, చిన్నమ్మ నువ్వన్నట్టే బాబు పుట్టాడు అని దాని చేతికే ఇచ్చాడు భీముడు. బాబాయి, బాబు కాదు నా తమ్ము అని ముద్దు మాటలతో చెప్తున్న దాని ఒడిలో బిడ్డను పెట్టాడు. భీముడు బిడ్డకి పార్థు అని పేరు పెట్టాడు. పార్థు అని పైకే అనుకుంటూ, అయితే వీడు నా బామ్మర్దన్నమాట, వాడెక్కడున్నాడో ఇప్పుడు అని అనుకుంటూనే మళ్ళీ చదవటం కొనసాగించాడు అభి. పూజారి గారు అన్నట్టే మా నందుతో పాటే మా ఆదాయం కూడా పెరగసాగింది. నందుకి మూడున్నరేళ్ళొచ్చేసరికి ఊరు చివర ఎనిమిదెకరాల మామిడి తోటని కొన్నాడు చంద్రం. తోట కొనే ముందు రోజు రాత్రి వాడి కష్టంతో కొనబోయే మొదటి స్థిరాస్తిని నా పేరు మీద రిజిస్టర్ చేస్తానన్నాడు. వాడి మొదటి కష్టం నా పేరు మీద ఎందుకు అని నా బంగారు తల్లి నందు పేరు మీద పెట్టమన్నాను. అది ఇంకా చిన్నది కాబట్టి వాళ్ళ అమ్మ పేరు మీద పెడతానని, రేపొద్దున్న ఒకవేళ వాళ్ళకి కొడుకు పుట్టినా సరే తల్లి ఆస్తి ఆడబిడ్డకే దక్కుతుంది కాబట్టి అది నందుకే చెందుతుందని చెప్పాడు. వాడి ఆలోచన సరైనదిగానే తోచింది నాకు. ఈరోజు నందుకి నాలుగో సంవత్సరం వచ్చింది. పట్టుపరికిని వేసి బుట్టబొమ్మలా మెరిసిపోతున్న తన్ని తీసుకుని గుడికి వెళ్ళామందరం. పూజారి గారు దాన్ని దీవించి, మరొక్కసారి మనవి చేసుకుంటున్నాను, అమ్మాయికి యుక్త వయసు వచ్చే వరకు తన్ని మీ చేతుల్లో నుండి చేజారనివ్వకండి అని చెప్పారు. ఆయన ఎందుకు అలా చెప్పారో అర్థం కాలేదు.
నేను ఆదమరిస్తే అది తప్పిపోతుందేమోనని నా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటున్నాను. ఈ పూజారి గారెవరు? ఎందుకు ఆయన అమ్మమ్మని అలా నందు గురించి హెచ్చరించారు? ఆయన చెప్పాలనుకున్నదేంటి అని ఆలోచిస్తూ ఏమీ అర్థం కాక లేచి మంచినీళ్లు తాగి వచ్చి మళ్ళీ చదవడం కొనసాగించాడు అభి. ఈరోజు కొండయ్య మా ఇంటికొచ్చాడు. వాడు మా దగ్గర నౌకరుగా చేసి ఇప్పుడు రాజభోగం వెలగపెడుతున్నాడు. ఎందుకొచ్చావని భీముడు అడుగుతుంటే విషయం చంద్రంతోనే మాట్లాడాలి అన్నాడు. బాబుగారిని పేరుతో పిలుస్తావా అని వాడి మీదకి వెళ్ళాడు. స్వతహాగా నెమ్మదస్తుడైన చంద్రం భీముడినాపి విషయం ఏంటని కొండయ్యనడిగాడు. నేను చేసేది వడ్డీ వ్యాపారం, అది మీకు తెలుసు. ఊళ్ళో వాళ్ళ అవసరాలకు మీరు వడ్డీ తీసుకోకుండా సాయం చేస్తుంటే నా దగ్గర అప్పెవరు చేస్తారు? నేనెట్టా బతకాలి? అందుకే ఈ రోజు నుండి మీరెవరికి డబ్బు సాయం చేయకూడదు. చూడు కొండయ్య, నా దగ్గర డబ్బున్నంత వరకు అడిగిన వాళ్ళకి వడ్డీ లేకుండా డబ్బు అప్పుగా ఇస్తూనే ఉంటాను. అది నా ఇష్టం, నువ్వెవరు అడగడానికి అని వాడిని బెదిరించి పంపించేశాడు. ఈరోజు నేనెప్పుడూ కల్లో కూడా ఊహించని సంగతి జరిగింది. పొద్దున్నే ఇంటరుగు మీద నందుని కూర్చోపెట్టుకుని దానికి మాటలు చెప్తూ ఇడ్లీ తినిపిస్తున్నాను. ఇది పావని వాళ్ళిల్లేనా అండి అని ఎవరో ఆడమనిషి అడగటం వినపడి వెనక్కి తిరిగాను. చూడగానే వాళ్ళిద్దరూ ఆలు మగలని, వాళ్ళకిద్దరు పిల్లలని అర్థమైంది. అతడి భుజం మీద సంవత్సరం పిల్ల పడుకునుంటే ఆవిడ చేయి పట్టుకుని పక్కన నిలబడ్డాడు సుమారుగా ఏడేళ్ల వయసున్న పిల్లాడు. ఆ పిల్లాడు నా చీర కుచ్చిళ్లల్లో దాక్కున్న నందుని కుతూహలంగా చూస్తూ ఉన్నాడు. భార్యాభర్తలిద్దరూ చూడముచ్చటగా చక్కగా ఉన్నారు. ఆవిడ ముఖంలో మంచితనం గోచరిస్తుంటే అతడి కళ్ళు ఇంకా మా ఇంటివైపే చూస్తున్నాయి. అది నాకెందుకో నచ్చలేదు. మీరెవరు? మిమ్మల్ని మా ఊరి దరిదాపుల్లో ఎప్పుడూ చూడలేదు. నా కోడలు పావనితో మీకేంటి పని? నా ప్రశ్న వినగానే ఆవిడ కొడుకు చేయి వదిలి రెండడుగులు ముందుకు వచ్చి, మీరు పావని అత్తగారా? తను అని నా భుజం మీదున్న నందుని చూపిస్తూ పావని కూతురా అని చాలా ఆనందపడుతూ అడిగింది. ఇంతలో ఆవిడ కొడుకు ఆవిడ చేయి పట్టుకుని ఎవరమ్మా వీళ్ళు అని అడిగాడు. ఆ మాటకు అతడి వైపుకి తిరిగి, పావని అత్త నీకు గుర్తుందిగా? ఆ అత్త అత్తగారు, నీకు అమ్మమ్మ అవుతారు. ఆ పాప అత్త కూతురు, నీకు మరదలు. ఆవిడ భర్త వైపు చూపించి, పిన్నిగారు, ఆయన మా వారు చక్రధర్, పావని వాళ్ళ అన్నయ్య, నా పేరు ఆమని, వీడు మా అబ్బాయి అభిరామ్, తను మా పాప బిందు అని పరిచయాలు చేసింది. అతను పలకరింపుగా కూడా నవ్వకుండా ఒక్కసారి నా వైపు నందు వైపు చూసి వీధి వైపు దృష్టి పెట్టాడు.
మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదుగా అమ్మా, అందుకే గుర్తుపట్టలేదు, లోపలికి రండి అని వాళ్ళని ఇంట్లోకి ఆహ్వానించాను. పావనిని పిలిచాను. నా అరుపుకి పావని పరిగెత్తినట్టు వచ్చి అక్కడున్న వాళ్ళ అన్నా వదినల్ని చూసి సంతోషం బాధ కలిగలిపి ఏడుస్తూ ఉంది. వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తుంది అనుకుంటే వాళ్ళ వదిన్ని కావటేసుకుని బోరుమని ఏడ్చింది. పావని, నీ మేనకోడలు బిందు అని ఆ చంటిదాన్ని పావని చేతికిచ్చింది. పావని కళ్ళు తుడుచుకొని ఆ పాపనెత్తుకుంది. అభియేడొదినా అని అతడు రాగానే నేను గుర్తున్నానా కన్నా అని అతడిని అడుగుతూ వాడి ముఖమంతా ముద్దులు పెట్టుకుంది. ఆ పిల్లాడు వాళ్ళ అత్తని గుర్తుపట్టి తన్ని కరుచుకుని పోయాడు. తన అన్న మాత్రం నందుని అసలు ఎత్తుకోలేదు. పావని తన చేతిలో ఉన్న బిడ్డని భర్తకందించి నందునెత్తుకుని ముద్దులాడింది. చేతిలో ఉన్న కూతుర్ని ముద్దు పెట్టుకుని భుజం మీద పడుకోపెట్టుకుని జోకొట్టాడు చిన్నగా అతను. అది చూసి నా మనసు చివుక్కుమంది. ఎందుకంటే కన్నబిడ్డ మీద అంత మమకారం చూపిస్తున్న అతను చెల్లెలి బిడ్డని కనీసం తాకను కూడా తాకలేదు. అభి ఇంతలోనే నందుని తనకివ్వమని ఎత్తుకుంటానని గోల చేసి వాళ్ళ చేతుల్లో నుండి నందుని జాగ్రత్తగా ఎత్తుకొని దాని బుగ్గల మీద ముద్దు పెట్టాడు. అతను అలా ముద్దు పెట్టగానే అతడి చేతుల్లో నుండి కిందకి జారిపోయి పరిగెత్తుకుని నా దగ్గరకొచ్చి నా చీరతో బుగ్గ మీద తుడుచుకుంటూ అతడి వైపు చూస్తూ నిలబడింది. అప్పటికింకా దానికి కొట్టడంలో మెలకువలు తెలుసుండవు, అందుకే తన బుగ్గలు తుడుచుకుంది. లేకపోతే నా బుగ్గలకి కట్టు కట్టించేది అని నవ్వుకున్నాడు అభి. మొదట రెండు రోజులుండి పావనిని చూసి వెళ్ళడానికొచ్చామని చెప్పిన వాళ్ళు మూడు రోజులైనా వెళ్ళే ఊసెత్తలేదు. మూడో రోజు పొద్దున్నే వాళ్ళ బావకి మా తోట చూపించడానికి తీసుకెళ్తున్నానని నాకు చెప్పి భీముణ్ణి కూడా తోడు తీసుకుని వెళ్ళాడు చంద్రం. అంతకు ముందు వరకు చంద్రంతో ముక్తసరిగా మాట్లాడిన చక్రధర్ ఇంటికి వచ్చాక వాడితో చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను చైర్లో కూర్చున్న చంద్రంకి చక్రధర్కి రెండు ప్లేట్లు టిఫిన్ ఇచ్చి అక్కడే ఒక మూల నిలబడ్డ భీముడికి ఇంకో ప్లేట్ ఇచ్చాను. అత్తయ్య గారు, అతను మీ పనివాడు కదా, అతనికి పొరపాటున ఇంట్లో వాళ్ళకిచ్చే ప్లేట్లోనే ఇచ్చినట్టున్నారు అన్న మాటకి చంద్రం ముఖం కోపంతో ఎర్రపడింది. పావని పచ్చడి నూరుతున్నదల్లా గబాల్న ఉరికొచ్చి, అన్నయ్య, తను మా దగ్గర పనిచేస్తున్నా సరే ఆయన సొంత తమ్ముడిలా చూసుకుంటారు. ఆయనతో పాటే చిన్నప్పటి నుండి ఈ ఇంట్లోనే పెరిగాడు, ఇంకెప్పుడు అలా అనుకు అని సౌమ్యంగానే చెప్పింది. అభి మాత్రం నందుకి టిఫిన్ తినిపిస్తూ ఉంటే మూతి బిగించుకొనుంది. తనిచ్చిన ముద్దు నచ్చలేదేమో, రెండు రోజుల నుంచి మాట్లాడలేదు. చిన్నపిల్లాడు, ఆ వయసులో ముద్దు పెడితే మాట్లాడకుండా రెండు రోజులు బిగుసుకుపోయిందా? ఇప్పుడు పెడితే ఎన్ని రోజులు బిగుసుకుపోతుందో దేవుడా అని అనుకుంటూ నవ్వుకున్నాడు. తనకి గారెలు వెన్నపూసతో పెడితే ఇష్టమా, ఇది నేను గుర్తు పెట్టుకోవాలి అని అనుకుంటూ పేజీ తిప్పాడు.
ఆ రోజు రాత్రి నందుని అభిని చెరువు పక్కన పడుకోపెట్టుకుని కథలు చెప్తున్నాను. అప్పుడే చంద్రన్ నా గదిలోకొచ్చి, అమ్మా నీతో మాట్లాడాలి అని అడిగాడు. పావని గుమ్మం ముందు నిలబడి దీనంగా నా వైపు చూస్తూ ఉంది. ఏదో పెద్ద విషయమే అని అనుకుంటూ పిల్లల మధ్య నుండి లేచి పావన్ని కూడా లోపలికి రమ్మని సైగ చేసి కుర్చీలో కూర్చున్నాను. అక్కడే ఉన్న ఇంకో కుర్చీలో కూర్చొని మాట్లాడడం మొదలెట్టాడు చంద్రం. పావనికి వాళ్ళ నాన్న తరపు నుండి రెండెకరాల ఆస్తి వచ్చిందమ్మా. ఆ స్థలాల పట్టాలు ఇవ్వడానికే వాళ్ళు ఇక్కడికి వచ్చారంట. కోడలు కట్నం తీసుకురావాలనే ఆలోచన నాకేనాడూ లేదు. అందుకే అదేమీ నాకు సంతోషపడే మాటగా అనిపించలేదు. మేమున్నామని ఏ రోజు రాలేదు, కనీసం ఆ వంకతోనైనా దీన్ని చూడ్డానికి వచ్చారు అని నిర్లిప్తంగా జవాబు చెప్పాను. అమ్మా, వాళ్ళన్నయ్య చేసే అర్బన్ బ్యాంకులో వేరే ఎవరో డబ్బు కాజేస్తే కౌంటర్లో ఆ రోజు వాళ్ళ అన్నయ్య ఉండేసరికి అతనే డబ్బు తీశాడని, ఆ డబ్బు రెండు నెలల్లో కట్టమని, లేకపోతే జైలుకి పంపిస్తామని చెప్పి తెలిసిన వాళ్ల పూచికత్తు మీద వదిలేశారట. ఆ మాట వినగానే నేను నోరు తెరుచుకుని ఉండిపోయాను. ఒకసారి మా పెళ్లి వల్ల గుండెపోటు తెచ్చుకున్న వాళ్ళ నాన్నగారు ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మరీ బాధపడతారు. అక్కడెవరి సాయం తీసుకోలేక మన దగ్గరకు వచ్చారంటమ్మా. యాభై వేలు కట్టాలంట. యాభై వేలా? అంత డబ్బు ఎక్కడిది నాన్న మన దగ్గర? గవర్నమెంట్ వాళ్ళు స్కూల్ కోసం స్థలం ఉచితంగా ఇచ్చినా సరే స్కూల్ కట్టడానికి కావలసిన సాయం నేనే చేస్తానని ముందుకెళ్ళావు. ఇప్పటికే మన దగ్గరున్న డబ్బు బంగారం దానికే ఇచ్చేశావు. మన ఆదాయం బాగున్నంత మాత్రాన మన దగ్గర లేని డబ్బుని ఎలా తెచ్చిస్తావు? అమ్మా, పావని వాళ్ళు ఇస్తున్న పొలాన్ని వాళ్ళ అన్నయ్య పేరు మీద రాద్దామని అనుకుంటుంది. చిన్నప్పుడు తన తల్లిదండ్రులు కోల్పోయిన తరువాత వాళ్లే తన్ని తన బిడ్డలా చూసుకున్నారు. కనీసం వాళ్ళ రుణం ఈ రూపేణా తీర్చుకుంటానంటుంది. వాళ్ళిద్దరినీ ఎక్కువసేపు కంగారు పెట్టలేక నాకేమీ అభ్యంతరం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పి లేచాను. నాన్నకిలా జరిగిందా? ఈ విషయం నానమ్మ అమ్మ ఎప్పుడూ చెప్పలేదు. అసలు తాతయ్యకి గుండెపోటు ఇప్పటి వరకు రాలేదు కదా, మరి మామయ్య అమ్మమ్మకి ఎందుకలా చెప్పారు? ఎవరు ఎవరికి అబద్ధాలు చెప్పారు అని అనుకుంటూనే బుర్ర వేడెక్కిపోయి కళ్ళు మూసుకొని వెనక్కి వాలాడు. టైం నాలుగు గంటలు అవడంతో తనకే తెలియకుండా నిద్రపోయాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.